హాయ్ అండి, welcome to భావం రెసిపీస్.
ఇవాళ రెసిపీ పల్లి చిక్కీ అండి. ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో ఫుల్ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పల్లీలు వేసుకుని వేయించుకోవాలండి. ఇలా ఎర్రగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పల్లీల మీద ఉన్న పొట్టు తీసుకోవాలి. ఇలా పొట్టు తీసుకోవాలండి మొత్తం అన్నీ. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. అలాగే కొంచెం వాటర్ వేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత వడపోసుకోవాలండి. మళ్ళీని అందులో డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. వడపోసుకున్న తర్వాత పాకం పట్టుకోవాలి. పాకం వచ్చిందో లేదో చూద్దామండి. ఇలా ఒక ప్లేట్లో వాటర్ వేసి కొంచెం పాకం వేయాలండి. చూసారా, ఇంకా సాగుతుందండి. టిక్కుమని సౌండ్ రావాలి. కొంచెం రావాలండి పాకం. చూసారా, ఇలా టిక్కుమని సౌండ్ రావాలి, ఇరగాలండి ఇరిగితే. చూడండి, పాకం వచ్చిందండి. ముందే వేయించి పొట్టు తీసుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఏదైనా ప్లేట్ తీసుకుని నెయ్యి అప్లై చేసుకోవాలండి. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్లేట్లోకి వేసుకోవాలండి. ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకుని దానికి అడుగున నెయ్యి రాసుకుని ఇలా ఫ్లాట్గా చేసుకోవాలండి. ఇలా ఫ్లాట్గా చేసుకున్న తర్వాత ముందే కట్ చేసుకోవాలండి, వేడిగా ఉన్నప్పుడే. తర్వాత కట్ చేయాలంటే అవ్వదు. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మాత్రమే తీయాలి. ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే పల్లి చిక్కీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇదే ప్రాసెస్ ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా సింపుల్ అండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.